నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు ఎప్పుడూ చెప్తుంటారు ప్రత్యేకమైన తిథుల్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలమ్మా అని.
అవునమ్మా,
మాఘమాసంలో రేపు ఆదివారం సంకష్టహర చతుర్థి ప్లస్ హస్త నక్షత్రం చాలా విశిష్టతమైన రోజు కాబట్టి ఆ రోజు ప్రత్యేకత చెప్పండి.
అవును,
ముఖ్యంగా ఎలా వినియోగించుకోవాలి ఆ రోజు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్రజం జంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. గణపతికి నమస్కారం చేసుకుంటూ సంకష్టహర చతుర్థి. నిజంగా ఈ సంకష్టహర చతుర్థి అనేటటువంటిది మనిషి యొక్క కష్టాలన్నింటినీ కూడా దూరం చేసేటటువంటి చతుర్థిగా భావన చేసుకోవచ్చు. అసలు పేరులోనే ఉంది సంకష్టహర చతుర్థి, పేరులోనే ఉంది. సంకష్టములు అంటే మనం జీవితాంతం పడుతున్నటువంటి కష్టములు సకాలంలో దూరం కావాలి అని అనుకున్న వెంటనే అన్నీ దూరం చేయాలనుకో, అంటే మన కష్టాలన్నింటినీ కూడా దూరం చేయాలి అనుకుంటే ఈ సంకష్టహర చతుర్థిని వినియోగించుకోవాలి. ప్రతి మనిషి నిత్య జీవితంలో తిథివార నక్షత్ర ముహూర్త యోగ కరణాలు అనేటటువంటివి చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. అందులో హస్త నక్షత్రంతో కూడుకొని వస్తున్నటువంటి సంకష్టహర చతుర్థి. కాబట్టి ఈ సంకష్టహర చతుర్థిని గనక మనము నిశ్చలమైనటువంటి భక్తితో వినియోగించుకుంటే మన కోరికలు ఇట్లా చిటికలో తీరిపోతూ ఉంటాయి. ఈ సంకష్టహర చతుర్థికి గణపతి ముందర నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అలాగే మందార పుష్పాలు ఉంటాయి, ఎర్రటి మందార పుష్పాలు. సంకష్టహర చతుర్థి రోజున ఎర్రటి మందార పుష్పాలతో ఎవరైతే స్వామివారిని పూజిస్తారో, ఈ గులాబీ పూలు ఇవి అవి కొనుక్కొచ్చినటువంటివి కాకుండా ఈ యొక్క మందార పుష్పాలు చెట్టుతో తెంపుకొని వచ్చినటువంటి మందార పుష్పాలు ఏవైతే ఉంటాయో వాటితో స్వామివారిని అర్చన చేసుకోవాలి. ఈ రకంగా చేసుకుంటే స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అలాగే గణపతి పురాణంలో ఏంటి అంటే కలవు చండీ వినాయక, కలియుగంలో శీఘ్రంగా వరాలు ఇచ్చేటటువంటి వాటిలో అమ్మవారు అలాగే గణపతి ఈ ఇద్దరు కూడా తొందరగా అనుకున్న వెంటనే ప్రసన్నులయ్యేటటువంటి దేవతలుగా ప్రఖ్యాతిగాంచినటువంటి దేవతలు. కాబట్టి ఈ దేవతలను ఆరాధించడం అతి సులువుగా ఉన్నటువంటి మార్గంలో ఈ సంకష్టహర చతుర్థి ఒకటి. ఈ సంకష్టహర చతుర్థి రోజున చక్కగా ఒక పీటను ఏర్పాటు చేసుకొని దానిపైన గణపతి యొక్క పటాన్ని పెట్టుకొని దాని ముందర కలశ స్థాపన చేసుకోండి. దానిపైన ఉన్నటువంటి పూర్ణ కలశంలో పైన చక్కగా ఒక టెంకాయను పెట్టుకొని దానిపైన వస్త్రం వేసి పూలమాల వేసేసి ఆ యొక్క కలశాన్ని గణపతి యొక్క స్వరూపంగా మనసులో భావన చేసుకోవాలి. ఎందుకంటే యద్భావం తద్భవతి అంటే మనం చేసుకున్నటువంటి మనసులో ఏ భావన చేసుకుంటే ఆ విధంగా భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. కనుక ఆ కలశంలో చక్కగా గణపతి యొక్క స్థాపన చేసుకోండి. అలాగే ఇరువైపులా చక్కగా నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోండి. అలాగే ముందర కలశం ముందర గౌరీదేవిని అంటే ఒక పసుపు ముద్దని ఏర్పాటు చేసుకుని దాన్ని చక్కగా కుంకుమార్చన చేయండి. అలాగే సాయంకాలము మనకి ఏమవుతుంది, చంద్రోదయ కాలం అవుతుంది. అంటే మనకు దాదాపుగా 9:10 కాలంలో చంద్రోదయం అనేటటువంటి సమయం ఏర్పడుతుంది. కాబట్టి ఆ సమయంలో ఉపవాస దీక్షను ఉపవాస దీక్షను వదిలివేసేసి చక్కగా మీరు భోజనాది ప్రత్యాబ్ది కార్యక్రమాలు చేసుకోండి. ఈ సంకష్టహర చతుర్థి రోజున ఎవరైతే విఘ్నేశ్వరుని ఆరాధిస్తారో, పూజిస్తారో, ఆ స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి చరిత్రను వింటారో వాళ్లకు ఆ గణపతి యొక్క అనుగ్రహం వలన సకల అభీష్టములు కలుగుతాయి. అలాగే సంకష్టహర చతుర్థి అనేటటువంటి ప్రత్యేకంగా ఎందుకు చేసుకుంటామంటే జీవితంలో మనుషులు అనేక కోరికలతో కూడుకున్నటువంటి దేహమే మానవ దేహము. అలాంటి దేహంలో ఉన్నటువంటి కోరికలు తీర్చుకోవాలంటే అది కేవలం భగవంతుడి యొక్క సాక్షాత్కారం వల్లనే లభిస్తుంది. కనుక మనం అనుకున్నటువంటి కోరికలు నెరవేర్చుకోవడానికి మనకు విద్యాబుద్ధులు కావాలనుకున్నా, ఐశ్వర్యం కావాలనుకున్నా, చక్కని వివాహం కావాలనుకున్నా, పుత్ర సంతానం కావాలనుకున్నా మనం చేసుకోవాల్సినటువంటి విధి విధానాలు ఏంటంటే ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన. ఇప్పుడు రాబోయేటటువంటి హస్తా నక్షత్రయుక్తంగా వస్తుంది. అందులోనూ ఆదివారం రోజున రావడం జరుగుతుంది. ఆదివారం హస్తా నక్షత్రము సంకష్టహర చతుర్థి రావడం అనేది చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలాదులను కలిగిస్తుంది. కనుక మీరందరూ కూడా 108 మందార పుష్పాలతో స్వామివారిని అర్చించండి. అలాగే నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. అలాగే ఈ సంకష్టహర చతుర్థి రోజున ఎవరైతే స్వామివారికి నైవేద్యం పెడుతున్నారో ఆ నైవేద్యాన్ని 3 భాగాలు చేయాలి ఎప్పుడైనా కానీ. ఒక నైవేద్యము గోవుకు పెట్టాలి, అంటే ఆవుకు పెట్టాలి. రెండవ నైవేద్యం భగవంతుడికి సమర్పించాలి. మూడవ నైవేద్యం మనం ప్రసాదంగా ఆ నైవేద్యాన్ని స్వీకరించాలి. ఈ రకంగా చేస్తే కలియుగంలో మనం పడుతున్నటువంటి బాధలన్నీ కూడా పటాపంచలైపోయి ఆ విఘ్నేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగేటటువంటి అవకాశం మనకు కలుగుతుంది. అందులోనూ ఈ సంకష్టహర చతుర్థి రోజున ఉపవాస దీక్ష చాలా విశేషమైనటువంటిది. ఇలా పీటలు పెట్టుకోలేక, లేదు అంటే గణపతి విగ్రహ స్థాపన, కలశ స్థాపన ఇవన్నీ పెట్టుకోలేమండి, మాకు కుదరదండి అని అనుకుంటే ఆ రోజున ఉపవాస దీక్ష మాత్రం వహించి చంద్రోదయం అయిన తర్వాత మీరు ఉపవాస దీక్షను విరమించుకునేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అలాగే ఆ రోజున విశేషంగా దగ్గరలో ఉన్నటువంటి గణపతి ఆలయానికి వెళ్ళిరండి. విశేషంగా ఆడ గరిక పూసలను సమర్పించుకోండి. 11 గరిక పూసలు గణపతికి సమర్పించేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ రోజున గణపతికి షోడశోపచార పూజ, చక్కగా అభిషేకాది క్రతువులు, మంగళహారతులు, ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని అర్చించినా పూజించినా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయమ్మా.
ఆ రోజు శుభకార్యాలు కూడా చేసుకోవచ్చు కదా గురుగారు?
బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
చాలా మంచి రోజు.
చాలా మంచి రోజు. అందులోనూ వివాహాది శుభకార్యాలు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి.
అవును అవును.
ఇలా ఎన్నో రకాలైనటువంటి శుభముహూర్తాలతో కూడుకున్నటువంటి ముహూర్తము ఈ సంకష్టహర చతుర్థి. ఆ రోజున చక్కగా మానవ కళ్యాణం కోసం ఎలాంటి పనినైనా కూడా ఆరంభించవచ్చు. వృత్తి వ్యాపారాలు పెట్టేటటువంటి వాళ్ళు కానివ్వండి, అలాగే మీరు ఏదైనా కొత్త వస్తువులు కొనుక్కోవాలనుకున్నా కానీ ఈ సంకష్టహర చతుర్థి రోజున మీ ఇంటికి తెచ్చుకోండి. తప్పకుండా వాళ్ళకు శుభము లాభముతో పాటు గణపతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం వాళ్ళకు కలుగుతుందమ్మా.
చాలా అద్భుతంగా వివరంగా అందరికీ అర్థమయ్యేటట్టు చేసుకోవాల్సిన రెమెడీ కూడా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే.